నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఉన్న భారతీయులకు జీతాలు వచ్చిన తర్వాత దినారు రేటు ఎప్పుడు పెరుగుతుందో అప్పుడైతే ఇండియాకు డబ్బులు పంపించేందుకు చాలా మంది అయితే మొగ్గు చూపుతారు. ఇటీవల కాలంలో చాలా మంది మనీ ఎక్స్చేంజ్ కంపెనీల ద్వారా కాకుండా బ్లాక్ మార్కెట్ ద్వారా ఇండియాకు డబ్బు పంపిస్తూ ఉన్నారు. అలాగే దీనివల్ల సమస్యలు తలెత్తుతాయని చెప్పేసి కువైట్లో ఉన్న నిపుణులు హెచ్చరిస్తూ ఉన్నారు. అలాగే 10 రూపాయలు డబ్బు ఎక్కువ వస్తుందని చెప్పి పంపిస్తూ ఉన్నారు. అలాగే తాజాగా నిన్న కువైట్లో దినారు రేటు కువైట్ చరిత్రలో ఎన్నడూ లేని విధంగా రికార్డు స్థాయిలో అఫీషియల్ గా పెరిగిందని చెప్పేసి కువైట్లో ఉన్న ఒక మనీ ఎక్స్చేంజ్ కంపెనీ ప్రకటించింది. కువైట్లో ఇటీవల కాలంలో దినారు రేటు 274 రూపాయలు, 274 రూపాయల 50 పైసలు, మహా అనుకుంటే 275 రూపాయలకైతే వెళుతూ ఉన్నాయి. అలాగే నిన్న మధ్యాహ్నం ఒకానొక సమయంలో కువైట్ దినారు రేటు ఎన్నడూ లేని విధంగా 277 రూపాయలకు చేరుకున్నట్లయితే వెల్లడించింది. కువైట్ చరిత్రలో ఎన్నడూ లేని విధంగా అఫీషియల్ గా దినారు రేటు 277 రూపాయలకు చేరుకుంది. అలాగే ఎవరైనా సరే మీరు నిన్న కువైట్ నుంచి ఇండియాకు డబ్బు పంపించి ఉంటే దినారు రేటు ఎంత ఉందని చెప్పేసి కామెంట్ రూపంలో తెలియజేయండి అన్న. నిన్న మధ్యాహ్నం ఒక్కసారిగా అయితే దినారు రేటు పెరిగినట్లు వార్తలు వస్తూ ఉన్నాయి. అలాగే మీకు స్క్రీన్ మీద ఫోటో కూడా కనపడుతూ ఉంది చూడండి. ఆ యొక్క ఎక్స్చేంజ్ కంపెనీ అయితే దినారుకు 277 రూపాయలు ఇస్తూ ఉన్నట్లు ప్రకటించింది. అలాగే మిగతా ఎక్స్చేంజ్ కంపెనీలలో 274 రూపాయలు, 274 రూపాయల 50 పైసలు, అలాగే కొన్ని మనీ ఎక్స్చేంజ్ కంపెనీలలో 273 రూపాయల 90 పైసలు కూడా ఇచ్చారని చెప్పేసి కొంతమంది కామెంట్లు చేస్తూ ఉన్నారు. మరి నిన్న మీరు ఇండియాకు డబ్బు పంపించి ఉంటే దినారు రేటు ఎంత ఉందని కామెంట్ చేయండి అన్నా. లేకపోతే వీళ్ళు ఏమైనా ప్రచారం కోసం ఇలా చేస్తూ ఉన్నారా, నిజంగానే దినారు రేటు పెరిగిందా లేదా అనేది తెలియాలంటే ఇండియాకు ఎవరైనా డబ్బు పంపించింటే వాళ్ళు కానీ తెలిపితే కానీ దినారు రేటు గురించి స్పష్టత వచ్చే అవకాశం ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.